ఈ వింటర్ కి బాగా యూజ్ అయ్యే నెబులైజర్ అండి. ఇన్స్టెంట్ వాటర్ గీజర్ అంటారండి. సింగిల్ బెడ్రూమ్ అనుకోండి, విత్ ఇన్ 10 to 15 minutes లో మీ కంప్లీట్ రూమ్ అంతా హీట్ చేసేస్తుంది అనమాట.
ఓహ్!
హెయిర్ డ్రైయర్స్ అండి, విత్ 6 మంత్స్ వారంటీతో పాటు వస్తుంది అనమాట. ఈ విధంగా ఉంటుంది. మనకి సోలార్ తో చార్జ్ అవుతుంది.
ఆ!
ఈ విధంగా మనకి లైట్ అనేది ఉంటుంది అనమాట. మీకు ఒకసారి లైట్ ఫోకస్ కూడా చూపిస్తాను చూడండి. ఈ విధంగా ఈ ఫ్లేమ్ పైన మనకి 1.5 అవర్ స్టవ్ అనేది, ఈ సిలిండర్ అనేది రన్ అవుతుందండి. ఓకేనా?
ఓహోహో!
ఈ కప్తో వాటర్ పోసి పెట్టేస్తే చాలు, ఆటోమేటిక్గా ఎగ్స్ బాయిల్ కాగానే అదే ఆఫ్ అయిపోతుంది. ఆస్ట్రోనట్ అండి, విత్ బ్లూటూత్ మోడల్ అనమాట.
ఓహ్! అచ్చా!
ఈ విధంగా లైటింగ్ అనేది వస్తుంది అనమాట. మీకు వాల్ కూడా ప్రొజెక్ట్ చేస్తే ఎక్సలెంట్ ఉంటుంది. పిల్లలకు గిఫ్ట్ ఇవ్వాలన్నా కూడా చాలా మంచి గిఫ్ట్ ఆర్టికల్ అనమాట. పాప్కార్న్సే కాదు, మనకి దీంట్లో పాపడ్స్, మన పానీపూరి అవి కూడా ఫ్రై చేసుకోవచ్చు అనమాట.
ఓహ్!
హాట్ ఎయిర్తో ఉంటుంది.
హ్మ్.
అండ్ మనకి మసాజర్లో బిగ్ మసాజర్ అండి. ఎవరైతే బ్యాక్ పెయిన్తో, నడుము నొప్పితో బాధపడుతుంటారో, షోల్డర్ పెయిన్తో, వాళ్ళ కోసం అనమాట.
హ్మ్.
మనకు వచ్చేసి ఫింగర్ కౌంటర్స్ అంటారు. ఇది జస్ట్ ₹25 అండి. ఒక బ్యూటిఫుల్ ప్రోడక్ట్ అండి. ఫుట్ బాత్ టబ్ అంటారు అనమాట. దీంట్లో మనం ఈ విధంగా కాలు పెట్టేసుకొని ఇక్కడ రొటేషన్స్ వస్తుంది అనమాట.
హలో వ్యూవర్స్, ఈరోజు మనం కొంపల్లిలో ఉన్న హార్ట్ టచ్ కలెక్షన్స్కి అయితే వచ్చేసాం. వింటర్ కోసం కొన్ని కొత్త గ్యాడ్జెట్స్ వచ్చాయి అండ్ కొన్ని కొత్త ఆఫర్స్ ఉన్నాయంట. ఇన్ డీటెయిల్డ్ వీడియో కోసం వీడియోలోకి వెళ్ళిపోదాం రండి. హలో అన్న, మన కస్టమర్స్ కోసం కొంచెం కొత్తగా ఏమన్నా వచ్చాయని చెప్పేసి డీటెయిల్గా చెప్తారా?
రైట్, హలో అండి. ఎస్, తప్పకుండానండి. అందరికీ ముందుగా నమస్తే అండి. Welcome to Heart Touch Collection. మా స్టోర్ వచ్చేసి Kompally Rai Chandini mall back side ఉంటుందండి. అండ్ మీకు ఏదైనా అడ్రస్లో ఎలాంటి డీటెయిల్స్ కావాలన్నా కూడా మాకు డిస్క్రిప్షన్లో నెంబర్ కానీ, స్క్రీన్ పైన నెంబర్ కానీ మీరు వాట్సాప్లో జస్ట్ ఒకసారి హాయ్ అని మెసేజ్ చేస్తే మీకు కంప్లీట్ Location డీటెయిల్స్ అండ్ మా catalogue డీటెయిల్స్ అన్నీ కూడా వచ్చేస్తాయండి. అండ్ మా అడ్రస్ కూడా మీకు ప్రజయ్ బస్ స్టాప్ అంటారు అనమాట. త్రూ బస్ వచ్చే వాళ్ళకి కూడా ఈజీగా ఉంటుంది అనమాట.
ఓకే.
ప్రజయ్ బస్ స్టాప్ దిగగానే రాయ్ చాందిని మాల్ లెఫ్ట్ సైడ్లో ఉంటుంది. ఆ మాల్ బ్యాక్ సైడ్ అనమాట, పక్కన ఉంటుంది. ఆ రోడ్లో మీరు ముందుకు రాగానే సెకండ్ రైట్లో స్టోర్ అనేది అవైలబుల్ ఉంటుందండి.
ఓకే.
స్టోర్ టైమింగ్ వచ్చేసి 11 to 8 అండి. అండ్ మీకు ఎలాంటి డీటెయిల్స్ కావాలన్నా కూడా మీరు జస్ట్ వాట్సాప్లో హాయ్ పెడితే మీకు కంప్లీట్ Location డీటెయిల్స్ వచ్చేస్తాయి. ఓకేనా?
ఓకే, ఇప్పుడు ఇన్ డీటెయిల్డ్ వీడియోలోకి వెళ్ళిపోదాం.
అండ్ మనకి వింటర్ కోసం స్పెషల్ ప్రోడక్ట్ అండి, వింటర్ స్పెషల్ ప్రోడక్ట్ అనమాట. ఈ విధంగా వస్తుంది మీకు. ఇన్స్టంట్ ట్యాప్ గీజర్ అంటారండి. దీన్ని మనం ఫిక్స్ చేసుకుంటాం. ఈ విధంగా స్టీల్ పైప్ అనేది వస్తుంది అనమాట. మనకి టెంపరేచర్ కూడా చూపిస్తుంది. మీరు ఒకసారి చూసుకుంటే ఇక్కడ మనకి హాట్ కోల్డ్ రెండు ఆప్షన్స్ ఉంటుందండి. మీకు హాట్ వాటర్ అంటే హాట్ వాటర్ వస్తుంది, కోల్డ్ అంటే నార్మల్ వాటర్ వస్తుంది అనమాట. ఈ సీజన్ కోసం చాలా యూస్ఫుల్ ఐటమ్ అండి. ఈ విధంగా మీకు వాష్ బేసిన్ దగ్గర కానీ, కిచెన్లో కానీ, ఎక్కడైనా కూడా ఈ చలికాలం మీకు సపోజ్ ఏదైనా డిష్ వాష్ చేయాలన్నప్పుడు మీరు ఎంత నైట్లో అయినా లేకపోతే డే టైంలో అయినా వాటర్ అనేది కూల్ వస్తుంది.
అవును.
సో అప్పుడు మనం ఇది వాడడం వల్ల ఏంటంటే వాటర్ అనేది హాట్ వస్తుంది. అండ్ 3 to 5 సెకండ్స్లో మీకు హీట్ అయిపోతుంది అనమాట వాటర్ అనేది కూడా.
ఓకే.
ఇక టెంపరేచర్ కూడా మీకు చూపిస్తుంది, ఎంత టెంపరేచర్ వస్తుంది అనేది కూడా. చాలా యూస్ఫుల్ ప్రోడక్ట్ అండి. మనం ప్రీవియస్లీ 1999 సేల్ చేసినామండి. బట్ ఇప్పుడు మనం ఇచ్చే ఆఫర్ ప్రైస్ వచ్చి జస్ట్ ₹999 ఓన్లీ అనమాట.
999 only. Instant water geyser అంటారండి. ఓకేనా? అండ్ ఈ వింటర్ కోసం కూడా మన స్పెషల్ గ్యాడ్జెట్ అండి, సీజనల్ గ్యాడ్జెట్.
ఓకే.
ఇదేంటంటే రూమ్ హీటర్ అండి. మీకు ఈ విధంగా మనకు చిన్న ఒక సింగిల్ బెడ్రూమ్ అనుకోండి, విత్ ఇన్ 10 to 15 మినిట్స్లో మీకు కంప్లీట్ రూమ్ అంతా హీట్ చేసేస్తుంది అనమాట.
ఓ
మీకు దీంట్లో 25 నుంచి 32 డిగ్రీస్ వరకు కూడా మనం హీట్ అనేది సెట్ చేసుకోవచ్చు. ఇక్కడ సైడ్లో బటన్ వస్తుంది అనమాట.
ఓకే.
ఇక్కడ పైన కూడా మనకు ఆప్షన్స్ ఉంటుంది, heat control options, speed control options అన్నీ కూడా దీంట్లో ఉంటాయి అనమాట. దీంట్లోనే ఇది లేదండి సరిపోవట్లేదు, ఇంకా పెద్దది కావాలనుకోండి, ఈ విధంగా వచ్చిందనమాట. ఇది వచ్చేసి 1050 రూపీస్ ఉంటుందండి.
ఓకే.
మీకు ఎంత పెద్ద హాల్ అయినా ఇంకా డబుల్ బెడ్రూమ్ అయినా కూడా మీకు ఈజీగా కవర్ చేస్తుంది అనమాట. మాస్టర్ బెడ్రూమ్ అయినా ఈజీగా కవర్ చేసేస్తుంది. పెద్దది ఉంటుంది, పవర్ వైజ్ కూడా చాలా ఎక్సలెంట్ వస్తుంది అనమాట. త్రో కూడా చాలా బాగుంటుందండి. అండ్ దీని ప్రైస్ వచ్చేసి 700 రూపీస్ అండి. దీని ప్రైస్ వచ్చేసి 1050 రూపీస్ అండి. ఓకేనా?
ఓకే.
అండ్ మనకి వింటర్ కోసం అండి స్పెషల్ ప్రోడక్ట్స్ అనమాట. మస్కిటో స్వాటర్స్, మస్కిటో బ్యాట్స్, ఇలాగా మస్కిటో బ్యాట్స్ ఇవన్నీ కూడా మీకు విత్ 6 మంత్స్ వారంటీతో పాటు ఉన్నాయండి.
ఓ
మీకు స్టార్టింగ్ వచ్చేసి మస్కిటో స్వాటర్ అండి. ఈ విధంగా క్యాంపింగ్ టెంట్స్లో కానీ లేకపోతే మీకు సింగిల్ బ్యాచిలర్స్ కానీ ఇద్దరు ఉండే వాళ్ళకి కూడా యూస్ఫుల్ అనమాట. మీరు మస్కిటో బ్యాట్ లాగా ఇలా మస్కిటోస్ని చంపడానికి యూజ్ అవుతుంది. ఈ టైంలో మీరు లైట్ ఆన్ చేసి పెట్టడం వల్ల ఇది blue light, UV light project చేస్తుంది. మస్కిటోస్ దీనికి అట్రాక్ట్ దగ్గరకు వచ్చి దీంట్లో వాలి టప్మని చనిపోతాయి అనమాట. మీకు ఎలాంటి డిస్టర్బెన్స్ ఉండదు, సింపుల్గా ఇట్లా హ్యాండీగా యూజ్ చేసుకోవచ్చు అనమాట.
ఓకే.
లేదంటే పెద్దగా ఉన్నాయి అనుకోండి, ఈ విధంగా మస్కిటో స్వాటర్ అంటారండి. ఈ విధంగా విత్ హ్యాంగింగ్ చేసుకోవచ్చు, లేదంటే మీరు ఇలా స్టాండ్ లాగా కూడా యూజ్ చేయొచ్చు అనమాట. ఇది కూడా సి టైప్ కేబుల్తో వస్తుంది.
ఓకే.
మీకు ఇదేంటంటే చార్జబుల్, మీరు ఒకసారి చార్జ్ చేసుకొని ఎంత లేకున్నా ఒక 2 to 3 hours without power అయినా కూడా మీరు రన్ చేసుకోవచ్చు అనమాట.
అచ్చా అచ్చా.
ఈ టైప్ ఉంటుంది. అండ్ దీంట్లోనే ఇది వచ్చేసి 1050 రూపీస్ అండి. మనం ప్రజెంట్ 850 రూపీస్కి అయితే ఇస్తున్నాము.
ఓ
అండ్ ఇది వచ్చేసి కూడా మస్కిటో బ్యాట్ అండి. ఈ విధంగా ఉంటుంది. ఇది కూడా మీకు ఒకసారి ఫుల్ చార్జ్ చేస్తే ఇలాంటి యూవీ లైట్ అనేది ప్రొజెక్ట్ చేస్తుంది అనమాట. మీకు ఒక సింగిల్ ఛార్జ్లో ఇది 1.5 to 2 hours backup అనేది ఇస్తుంది అనమాట. మీకు ఈ విధంగా టూ మోడల్స్ అయితే మన దగ్గర అవైలబుల్ ఉన్నాయండి. రెండు కూడా సక్సెస్ఫుల్ మోడల్స్ విత్ 6 మంత్స్ వారంటీతో పాటు మనం అయితే ప్రొవైడ్ చేస్తున్నాం అనమాట. ఇది వచ్చేసి 575 రూపీస్ అండి. ఇది వచ్చేసి 475 రూపీస్ అండి.
ఓ
ప్రీమియం క్వాలిటీ బ్యాగ్స్ అండి. మీకు బయట దొరికే 200 300 బ్యాగ్స్ లా కాదు, ప్రీమియం క్వాలిటీ ఉంటుంది అనమాట. మీరు కిందేసి పలగొడితేనే తప్ప ఈజీగా ఖరాబ్ అయితే కావన్నమాట అట్లా.
ఓకే.
అండ్ మనకు వచ్చేసి హెయిర్ డ్రయర్స్ అండి. ఈ విధంగా విత్ 6 మంత్స్ వారంటీతో పాటు వస్తుంది అనమాట.
ఓకే.
ఈ విధంగా ఉంటుంది మనకి. ఇదైనా సరే, ఇదైనా సరే, మీకు ఇదైనా సరే అండి, ఏదైనా కూడా విత్ 6 మంత్స్ వారంటీ అనేది మన దగ్గర మినిమం ఉంటుందన్నమాట. ఇది వచ్చేసి 525 రూపీస్ ఉంటుందండి.
ఓకే.
అండ్ ఇది వచ్చేసి 775 రూపీస్ అనమాట. దీంట్లో ఫీచర్స్ కూడా డిఫరెంట్ డిఫరెంట్, ఎట్లా అంటే మనకి హీట్ అంటే హీట్ ఫీచర్స్ ఉంటుంది, మనకి ఫ్యాన్ అంటే ఓన్లీ ఫ్యాన్ ఆన్ చేసుకోవచ్చు, ఆ విధంగా ఉంటుంది అనమాట. కంప్లీట్ వీడియోస్ కావాలంటే మీరు మా ఛానల్ని ఫాలో చేయండి. మీకు ఇలాంటి ప్రోడక్ట్స్ అన్నీ కూడా రెగ్యులర్గా వస్తూనే ఉంటాయండి. అండ్ ఓకేనా, ఇది వచ్చేసి స్ట్రైట్నర్ అండి. 550 రూపీస్ ఉంటుంది. ప్రీమియం మోడల్ అనమాట. విత్ 6 మంత్స్ వారంటీతో పాటు వస్తుందండి. హెవీ క్వాలిటీ ఉంటుంది అనమాట.
ఓకే.
2 in 1 model. దీంట్లో కూడా మీకు ఇట్లా ఇది యూజ్ చేసుకోవచ్చు, ఎట్ టైం ఇది కూడా యూజ్ చేసుకోవచ్చు అనమాట.
అచ్చా అచ్చా.
2 in 1 model ఉంటుంది. ఇది వచ్చేసి వన్ మోర్ న్యూ ప్రోడక్ట్ అండి. ఇదేంటంటే మనకి కంప్లీట్ బ్యాక్ సోలార్ ప్యానల్ వస్తుంది అనమాట. మనకి సోలార్తో ఛార్జ్ అవుతుంది.
అచ్చా.
ఈ విధంగా మనకి లైట్ అనేది ఉంటుంది అనమాట. మీకు ఒకసారి లైట్ ఫోకస్ కూడా చూపిస్తాను చూడండి. ఈ విధంగా మీకు ఈ లైట్ 6 అవర్స్ రన్ అవుతుందండి.
ఓహ్!
ఈ సోలార్తో చార్జ్ చేసుకొని 6 అవర్స్ రన్ టైం అనేది వస్తుంది అనమాట. హజార్ లైటింగ్ కూడా ఉంటుంది దీంట్లోనే. ఈ విధంగా ఉంటుంది. అండ్ బెస్ట్ పార్ట్ ఏంటంటే బ్యాక్ సైడ్ మ్యాగ్నెట్స్ ఉంటుంది. సో మీకు ఏదైనా మెటల్ సర్ఫేస్ పైన డైరెక్ట్ ఇలా స్టిక్ చేసుకొని కూడా మీరు డైరెక్ట్ ఇలా స్టిక్ చేసుకొని వాడుకోవచ్చు అనమాట.
అచ్చా! అచ్చా!
లేదనుకుంటే ఇలా హ్యాంగ్ కూడా చేసుకోవచ్చు. ఇలా హుక్తో కూడా హ్యాంగ్ చేసుకోవచ్చు అనమాట.
వావ్!
ఇంకో బెస్ట్ పార్ట్ ఏంటంటే దీన్ని మనం పవర్ బ్యాంక్ లాగా కూడా యూజ్ చేయొచ్చు అండి.
ఆహాహా!
పవర్ బ్యాంక్ లాగా మనం ఏంటంటే ఇప్పుడు సపోజ్ ఎక్కడ క్యాంపింగ్స్ వెళ్ళినాం, ట్రిప్స్ వెళ్ళినాం, అక్కడ మనకి పవర్ ఫెసిలిటీ లేదనుకోండి, మనకి అవైలబిలిటీ లేకపోయినా కూడా మనం సఫర్ కావాల్సి వస్తుంది మొబైల్ ఛార్జింగ్ లేక.
హ్మ్. ఫోను చార్జ్ చేసుకోవడానికి.
బట్ దీనివల్ల ఏంటంటే మనం సోలార్తో ఛార్జ్ అవుతుంది అండ్ ఈ బ్యాటరీతో మనం మొబైల్ అనేది ఛార్జ్ పెట్టుకోవచ్చు అనమాట.
హ్మ్. వావ్!
మొబైల్, ల్యాప్టాప్ అంటే మనకి యూఎస్బి సపోర్ట్ చేసి ఏదైనా డివైస్ మనం ఛార్జ్ అనేది చేసుకోవచ్చు అనమాట.
ఓహ్! నైస్. నైస్.
చాలా యూస్ఫుల్ ఐటమ్. ప్రైస్ వచ్చేసి జస్ట్ ₹725 అండి. విత్ 6 మంత్స్ వారంటీతో పాటు వస్తుంది అనమాట.
ఓహ్!
ఇది వచ్చేసి క్యాంపింగ్ స్టవ్ అండి. విత్ 1 సిలిండర్తో పాటు ఉంటుంది అనమాట. మనం లాస్ట్ టైం కూడా స్టవ్ వచ్చేసి 350కి ఇచ్చాం, సిలిండర్ వచ్చేసి 150కి ఇచ్చామండి.
హ్మ్.
Huge Response వచ్చింది.
okay. ఓహ్!
సో మీ అందరి కోసం అండ్ ఇప్పుడు సీజనల్కి క్యాంపింగ్స్ వెళ్తుంటారు కాబట్టి అందరికి యూస్ఫుల్ అని చెప్పేసి ప్రజెంట్ ప్రైస్ వచ్చేసి మీకు లాస్ట్లో రివీల్ చేస్తాను. ఇది ఎలా ఉంటుందో చూడండి. ఇదిగోండి ఈ విధంగా ఎట్లా మనకు ఒక్క సిలిండర్ వచ్చేసి మీకు 1.5 అవర్ వస్తుంది అనమాట.
ఓహ్!
వన్ రన్ టైం ఇస్తుందండి. 1.5 అవర్ రన్ టైం ఇస్తుంది అనమాట.
ఫ్లేమ్ ఇంకొంచెం పెంచుకోవచ్చు.
ఫ్లేమ్ ఇంకా పెంచవచ్చు అండి, ఫుల్ ఫ్లేమ్ కూడా పెంచుకోవచ్చు అనమాట.
ఓహ్!
ఈ ఫ్లేమ్ పైన మనకు 1.5 అవర్ స్టవ్ అనేది ఈ సిలిండర్ అనేది రన్ అవుతుందండి. ఓకేనా, ఈ విధంగా ఉంటుంది.
ఓహోహో!
అండ్ ప్రైస్ వచ్చేసి మనం ప్రీవియస్లీ 350కి స్టవ్, 150కి సిలిండర్ ఇచ్చామండి.
అవును సార్.
బట్ ఇప్పుడు మీరు ఇచ్చిన ఎంకరేజ్మెంట్ వల్ల మేము ₹425కి మీకు కంప్లీట్ సెట్ ఇచ్చేస్తున్నాం With cylinder.
Wow! With cylinder. Right.
425 రూపీస్కి మీకు స్టవ్ వస్తుంది, సిలిండర్ వచ్చేస్తుంది, రెండు వచ్చేస్తాయి అనమాట. ఓకేనా, మీకు మళ్ళీ సపరేట్గా సిలిండర్ కావాలంటే మళ్ళీ ఎక్స్ట్రా పర్చేస్ చేసుకోవచ్చు.
Nice. Nice.
బట్ ఇప్పుడు మనం ఇచ్చే price stove with cylinder just ₹425 అనమాట.
Wow! Wow! Worthy.
Yes, అది కూడా మన సబ్స్క్రైబర్స్ కోసం అండి. ఓకే, కార్బెడ్ అండి. ఇది వచ్చేసి కార్బెడ్ అంటారు అనమాట. విత్ మనకి 2 పిల్లోస్తో పాటు వస్తుంది, 1 సపోర్టర్ కూడా వస్తుంది అనమాట.
Oh!
విత్ ఎయిర్ పంప్తో పాటు వస్తుంది, ఎలక్ట్రిక్ ఎయిర్ పంప్ ఉంటుంది. మన కార్ 12 వాట్ సాకెట్లో పెట్టేసి మనం ఎయిర్ అనేది ఫిల్ చేసుకోవచ్చు అనమాట.
హ్మ్. అచ్చా!
ఎక్స్టెండ్ ప్రోడక్ట్ విత్ పంచర్ కిట్తో పాటు వస్తుంది. మీకు ఇన్ కేస్ పంచర్ అయినా కూడా మీరు ఇంట్లోనే రిపేర్ అనేది చేసేసుకోవచ్చు అనమాట.
ఓహో!
ఈ విధంగా ఉంటుంది.
నైస్.
మనం ప్రీవియస్లీ కూడా 1850 ఇచ్చామండి, మంచి రెస్పాన్స్ వచ్చింది. మళ్ళీ మనం ప్రైస్ అనేది తగ్గిస్తాం అనమాట. ప్రజెంట్ 1550కి ఇస్తున్నామండి.
ఓహ్!
1550 with same model, 2 pillows, 1 supporter, 1 main bed with electric పంప్తో పాటు వస్తుంది అనమాట. విత్ పంచర్ కిట్తో పాటు వస్తుంది.
అంతే.
ప్రైస్ వచ్చేసి 1550 ఓన్లీ అండి.
హ్మ్.
అండ్ మనకి పాప్కార్న్ మేకర్స్ అండి, పిల్లల కోసం కూడా. మనకి పాప్కార్న్సే కాదు, మనకి దీంట్లో పాపడ్స్, మన పానీపూరి అవి కూడా ఫ్రై చేసుకోవచ్చు అనమాట.
ఓహ్!
హాట్ ఎయిర్తో ఉంటుంది.
ఆహాహా!
చాలా యూస్ఫుల్ ప్రోడక్ట్ అండి. మనకు కూడా అమెజాన్లో వచ్చేసి 1450 అట్లా ఉంది. బట్ మన ప్రైస్ వచ్చేసి జస్ట్ ₹900 అండి. ఎక్సలెంట్ ప్రోడక్ట్ అనమాట, బ్యూటిఫుల్ క్వాలిటీ ఉంటుంది. అండ్ వచ్చేసి నెక్స్ట్ ఎగ్ బాయిలర్ అండి.
ఓకే.
ఈ విధంగా మీకు 7 eggs at a time boil చేసుకోవచ్చు అనమాట. వీడు ఇచ్చిన మెజర్మెంట్ కప్తోని జస్ట్ వాటర్ పోసి లిడ్ పెట్టేయడం అన్నట్టు. దీంట్లో ఏంటంటే ఆటో కట్ ఆఫ్ ఫంక్షన్ ఉంటుంది. సో మీరు మళ్ళీ జస్ట్ కనెక్ట్ చేసి పెట్టేయగానే రైస్ కుక్కర్ ఎట్లా అయితే కుక్ అవగానే పడిపోతుందో అలాగే స్విచ్ కూడా ఆఫ్ అయిపోతుంది అనమాట.
అచ్చా! నైస్.
ఒకటి ఏంటంటే మీరు ఇచ్చిన మెజర్మెంట్తో కప్ ఈ వాటర్ ఈ కప్తో వాటర్ వేస్తే సరిపోతుంది అనమాట.
ఆహాహా!
ఎగ్స్ బాయిల్ కాగానే ఆటోమేటిక్ ఆఫ్ అయిపోతుంది.
ఎంత వాటర్ పోయాలి ఏంటి అని కన్‌ఫ్యూజన్ లేకుండా.
జస్ట్ ఏది అవసరం లేదు, మీరు జస్ట్ ఈ కప్తో వాటర్ పోసి పెట్టేస్తే చాలు, ఆటోమేటిక్గా ఎగ్స్ బాయిల్ కాగానే అదే ఆఫ్ అయిపోతుంది అనమాట.
ఓహ్! నైస్.
ప్రైస్ వచ్చేసి ₹325 అండి.
ఓహ్!
దీంట్లో 14 ఎగ్స్ కూడా ఉంటుంది అనమాట. 14 ఎగ్స్ వచ్చేసి ₹425 ఉంటుందండి.
అచ్చా!
అట్ ఏ టైం 14 ఎగ్స్ అనేది బాయిల్ చేసుకోవచ్చు.
అన్న, ఇందులో ఆయిల్ ఏమన్నా వేయాల్సొస్తుందా?
మీకు ఎలాంటి ఆయిల్ అవసరం లేదండి. జస్ట్ హాట్ ఎయిర్ పైన అయ్యే ప్రోడక్ట్స్ అన్నీ కూడా వితౌట్ ఆయిల్ అయిపోతుంది అనమాట.
వావ్! అంటే కొంచెం హెల్తీగా తినొచ్చనమాట.
హెల్దీగా తినొచ్చు, ఎయిర్ ఫ్రైయర్ లాగే వర్కౌట్ అవుతుంది అనమాట.
ఓహ్!
ఎలాంటి ఆయిల్ కూడా దీనికి అవసరం లేదు. మీకు ఏమైనా ఫ్లేవర్స్ యాడ్ చేసుకోవాలన్నా కూడా మనం పాప్కార్న్ తీసిన తర్వాత దాంట్లో ఫ్లేవర్ యాడ్ చేసుకోవచ్చు. పోర్టబుల్ బార్బిక్యూ గ్రిల్ అండి, ఎలక్ట్రిక్ గ్రిల్ అనమాట. మీకు ఈ విధంగా కంట్రోల్స్ అనేది ఇక్కడ ఉంటుంది. జస్ట్ మనం కేబుల్ కనెక్ట్ చేసేసుకొని ఈ విధంగా మనం ఆపరేట్ చేసుకోవచ్చు అనమాట.
ఓహ్!
హీటింగ్ కూడా ఎక్సలెంట్ హీటింగ్ ఉందన్నట్టు. మీకు ఇక్కడ నుంచి పవర్ సప్లై అనేది ఉంటుంది అనమాట.
హ్మ్.
అండ్ కంప్లీట్ రిమూవబుల్ అండి, మీకు ఈజీగా వాష్ చేసుకోవచ్చు.
ఓహోహో! క్లీన్ చేసుకోవడానికి కూడా.
జస్ట్ ఈ విధంగా మీకు వాషింగ్ కూడా చాలా అంటే చాలా సింపుల్గా, ఇదిగోండి ఈ విధంగా సింపుల్గా వాషింగ్ అనేది చేసుకోవచ్చు అనమాట.
నైస్.
అండ్ కంప్లీట్ షాక్ ప్రూఫ్తో వస్తుందండి. మీకు ఎలాంటి షాక్ కానీ ఎలాంటి ఇష్యూస్ కూడా ఉండదు అనమాట. ఈ విధంగా మళ్ళీ ఫిక్స్ అనేది చేసేసుకోవచ్చు అనమాట.
అచ్చచ్చా!
ఈ విధంగా ఉంటుంది. అండ్ ప్రైస్ కూడా జస్ట్ ₹950 అండి. ఎక్సలెంట్ క్వాలిటీ విత్ 6 months వారంటీతో పాటు ఉంటుంది.
హ్మ్.
దీంతో పాటు మీకు ఈ బార్బీక్యూ స్టిక్స్ కూడా ఫ్రీ వస్తున్నాయండి.
ఓహ్!
గ్రిల్తో పాటు స్టిక్స్ కూడా ఫ్రీ వస్తుంది. ప్రైస్ వచ్చేసి ₹950 అండి.
మొత్తం కలిపి 950 రూపీస్‌కి ఇస్తున్నారు.
మొత్తం కలిపి ₹950 అనమాట.
Right. Easily removable, easily washable, easily fittable.
Easily washable, easy to use, easy to fix.
Okay. Okay. Nice.
And మనకి సోప్ కేసెస్ అండి, ఇవన్నీ కూడా వాల్ స్టికింగ్ సోప్ కేస్ అనమాట.
హ్మ్.
స్టార్టింగ్ ఫ్రమ్ ₹90 అండి.
ఓహ్!
ఈ విధంగా మీకు ₹90 సోప్ కూడా రావట్లేదు, బట్ మన దగ్గర ఫిక్స్ ఉండే సోప్ కేస్ వస్తుంది అనమాట.
హ్మ్.
ఈ విధంగా ఉంటుంది. కంప్లీట్ స్టిక్కింగ్ అండి. మీరు దీన్ని జస్ట్ స్టిక్ చేసి దీనికి ఒక 6 hours time ఇచ్చారు అనుకోండి, ప్రాపర్గా ఫిక్స్ అయిపోతుంది అనమాట.
అచ్చచ్చా!
ఈ విధంగా విత్ హుక్స్ మోడల్ కూడా ఉంటుంది. ఇది వచ్చేసి డైరెక్ట్ మోడల్, ఇది వచ్చేసి ఇంకొక ప్రీమియం మోడల్ అనమాట.
హ్మ్.
ఇది వచ్చేసి ₹150 ఉంటుందండి.
హ్మ్.
ఈ విధంగా ప్రీమియం ఉంటుంది అనమాట.
అచ్చచ్చా!
వాటర్ కూడా మీకు దాంట్లో వెళ్ళిపోతుంది. మీకు ఎలాంటి వాటర్ అక్కడ జామ్ అవుతుంది అనే ఇష్యూ ఉండదు అనమాట.
ఆ! యాహ్! యాహ్!
అక్రిలిక్ సోప్ కేస్ అంటారు.
ఓహోహో!
అండ్ వచ్చేసి ఇది మ్యాజిక్ స్పాంజ్ అండి. ఇదేంటంటే బెస్ట్ యూజ్ దీనిలో మనకి సపోజ్ ఎగ్జాంపుల్ కిందనే సాస్ పడిందండి. ఈ సాస్ క్లీన్ చేయడానికి మనం ఎలాంటి క్లాత్ పెట్టినా క్లాత్ మళ్ళీ పిండాలి.
హ్మ్. అవును.
బట్ ఇది అట్లా కాదు, మీరు దీంతో ఇట్లా సింగిల్ వైప్తో క్లీన్ చేసుకోవచ్చు. దీన్ని ట్యాప్ కింద పెట్టి ఇట్లా ఇట్లా అంటే చాలు, క్లీన్ అయిపోతుంది అనమాట.
ఓహోహో! okay.
Easy to clean. మీకు ఎలాంటి సర్ఫేస్, కిచెన్ సర్ఫేస్ ఆయిల్ పడ్డా ఎలాంటి జిడ్డు మరకలు ఉన్నా కూడా మీరు క్లీన్ చేసుకోవచ్చు అనమాట.
హ్మ్. ఓహ్!
బెస్ట్ పార్ట్ ఏంటంటే దీన్ని వాష్ చేయడం చాలా ఈజీ.
<chuckles> Okay.
మీకు సాస్ పడింది, సాస్ బట్టతో తుడిచినా బట్టను పిండాలి. బట్ దీన్ని అనుకోండి ఇట్లా తీసుకొని ట్యాప్ కింద పెట్టి ఇట్లా అంటే క్లీన్ అయిపోతుంది అనమాట. Easy to clean.
Nice.
దీన్ని అయితే సింపుల్గా క్లీన్ చేసేయచ్చు అనమాట.
Okay.
Price వచ్చేసి జస్ట్ ₹95 అండి.
95 rupees. Right.
95 rupees అనమాట.
<clears throat>
అండ్ అలాగే కిచెన్లో కానీ మీకు పాత కబోర్డ్స్, పాత టైల్స్, గోడలకి అంతా పెయింట్ పోయినట్టు అట్లా ఏమైనా ఉన్నా కూడా ఇలాంటి వాల్ పేపర్స్ అనమాట. ఇవి సైజ్ వచ్చేసి కూడా మీకు 10 మీటర్స్ అండి. 10 మీటర్స్ ఉంటుంది అనమాట. 45 centimeters into 10 meters అంటే మీకు అప్రాక్స్ 30 ఫీట్ వరకు వస్తుంది అనమాట.
ఓహ్!
అప్రాక్స్ 30 ఫీట్, ఇంకా దానికన్నా ఎక్కువే ఉంటుంది.
హ్మ్.
ఈ విధంగా ఉంటుంది అనమాట. మీకు ఇందులో 2 2 డిజైన్స్ ఉంటుందండి. మీకు ఎన్ని డిజైన్స్ అయినా చూస్ చేసుకోవచ్చు అనమాట.
ఓహ్!
ప్రైస్ వచ్చేసి మీకు అమెజాన్లోనే 659 రూపీస్ ఉంది. 650, 654 రూపీస్ అలా ఉంది. బట్ మన ప్రైస్ వచ్చేసి just 320 rupees.
Nice. Half of the rate.
10 meters roll. ఇదైతే ఛాలెంజ్ అనమాట. మీకు ఎక్కడ ఏ సైట్లో కూడా లేదండి ఈ ప్రైస్ 320 రూపీస్. మన దగ్గర 320 రూపీస్కి 10 మీటర్స్ స్టికింగ్ రోల్. స్టికింగ్ అండి, నాట్ మనం పరుచుకునేది కాదు ఇది. స్టికింగ్ అదేసివ్.
Okay.
మన బ్యాక్ సైడ్ పేపర్ ఉంటుంది, పీల్ చేసి స్టిక్ చేసుకోవడానికి అనమాట.
ఓహోహో!
అండ్ మన లాస్ట్ ట్రెండింగ్ ఐటమ్ అండి. లాస్ట్ మనం దివాళీకి కూడా మంచి ఆఫర్లో ఇచ్చామన్నమాట. ఒక్కసారి మీకు చూపిస్తాను.
అవును.
యూఎస్బి లైటర్ అంటారు అనమాట. ఈ విధంగా ఉంటుంది, ఈ టైప్ వస్తుంది అనమాట. మనకి విత్ సి టైప్ కేబుల్తో చార్జ్ చేస్తామన్నమాట. చూడండి ఈ విధంగా మీరు దీంతో దీపం లైట్ చేయొచ్చు, అగరబత్తి లైట్ చేయొచ్చు, క్యాండిల్ లైట్ చేయొచ్చు, పేపర్ లైట్ చేయొచ్చు, ఎన్నిటికైనా వాడు స్టవ్ కూడా లైట్ చేయొచ్చు అండి. మీ స్టవ్ కనుకోండి, ఒక్కసారి చార్జ్ చేస్తే మీకు 1 మంత్ వస్తుంది.
ఓహ్!
సింగిల్ ఛార్జ్లో స్టవ్కి యూజ్ చేస్తే 1 మంత్ వస్తుంది.
1 మంత్.
మీరు దేవుని దగ్గర దీపానికి అట్లా యూజ్ చేసారు అనుకోండి, 15 డేస్ ఈజీగా వస్తుంది.
వావ్!
అగ్గిపెట్ట అవసరం లేదు, అగ్గిపుల్లతో చేయగాల్సిన అవసరం లేదు, పిల్లలకి దూరం పెట్టాల్సిన భయం ఉండదు.
హ్మ్.
దీన్ని ఆఫ్ చేసి పెట్టేస్తే పిల్లలు ఎంత పట్టుకున్నా రాదు.
హ్మ్.
వాళ్ళకి దీన్ని ఎలా ఆన్ చేయడం నేర్పించకపోతే చాలు, వాళ్ళకి ఇచ్చిన వాళ్ళు దీంతో ఏం చేయలేరు అనమాట. చాలా యూస్ఫుల్ ఐటమ్. మనకి ప్రైస్ వచ్చేసి 150 రూపీస్ అండి. మనం దివాళీకి ఏదైతే ప్రైస్ 95 రూపీస్ ఇచ్చామో స్టిల్ ఈ నవంబర్ మంత్ ఇదే ప్రైస్ 95 రూపీస్ ఇస్తున్నాం.
ఆ! ఓహ్! సేమ్.
నవంబర్ తర్వాత ఈ ప్రైస్ అయితే ఉండదండి. ప్లీజ్ అడగకండి 95 రూపీస్ నేను డిసెంబర్లో అడగకండి. అండ్ వచ్చేసి ఇది కూడా కార్నర్ ర్యాక్ అండి. మీకు ఇది ఏ విధంగా వస్తుందో చూపిస్తాను. కంప్లీట్ మెటల్ ఉంటుందండి.
హ్మ్.
మీకు ఎలాగా ఇక్కడ కార్నర్స్ ఉంటాయి కదండి ఈ విధంగా. సో ఇలాంటి కార్నర్స్ దగ్గర మీరు ఇలా ఫిక్స్ చేసుకోవడం అనమాట. మనకు దీనికి హుక్స్ కూడా ఇస్తాం అనమాట.
అచ్చచ్చ!
అదే హుక్స్ ఇస్తాము.
హ్మ్.
ఓకేనా. మనం 275 రూపీస్ సేల్ చేసేదండి.
హ్మ్.
ఇప్పుడు జస్ట్ 185 రూపీస్కి ఇస్తున్నాం అనమాట.
ఓహ్!
కంప్లీట్ మెటల్ ఉంటుంది, విత్ లాంగ్ అదేసివ్ హుక్ ఉంటుంది అనమాట.
అచ్చచ్చ!
మీకేం లేదు, జస్ట్ అది హుక్ స్టిక్ చేసినాక కొద్ది దానికి ఒక 6 అవర్స్ టైం ఇచ్చారు అనుకోండి, ప్రాపర్గా స్టిక్ అయిపోతుంది. అప్పుడు మీరు దీని మీద ఈజీగా 2 to 3 kgs weight అనేది హోల్డ్ చేయొచ్చు అనమాట. మీకు షాంపూ బాటిల్స్, సోప్స్ ఎలాంటి టవల్స్ పెట్టడానికి కూడా చాలా యూస్ఫుల్ అండి. ఎలాంటి కార్నర్స్ అయినా ఫిక్స్ అయిపోతుంది.
ఓహో! Nice. Nice.
185 rupees only అండి.
గమ్మింగ్ ఎక్కువ కాలం ఉంటుంది.
ఎక్కువ కాలం ఉంటుంది. ఇది కొత్త ఆస్ట్రోనాట్ అండి, విత్ బ్లూటూత్ మోడల్ అనమాట.
ఓహ్! అచ్చా!
ఈ విధంగా లైటింగ్ అనేది వస్తుంది అనమాట. మీకు వాల్ కూడా ప్రొజెక్ట్ చేస్తే ఎక్సలెంట్ ఉంటుంది. పిల్లలకు గిఫ్ట్ ఇవ్వాలన్నా కూడా చాలా మంచి గిఫ్ట్ ఆర్టికల్ అనమాట. విత్ ఇన్బుల్ట్ సౌండ్ ఉండడం వల్ల మనకి మ్యూజిక్స్ కూడా వస్తాయి అనమాట దీంట్లో. ఇట్లా రెయిన్ ఎఫెక్టు, వాటర్ ఎఫెక్టు, మన ఫ్లోటింగ్ ఎఫెక్టు, నైట్ ఎఫెక్ట్, ఆ విధంగా డిఫరెంట్ డిఫరెంట్ సౌండ్స్ అనేది ఉంటుందన్నమాట.
ఓహో!
విత్ ఇన్బుల్ట్ 7 సౌండ్స్ ఉంటుంది. మనం బ్లూటూత్ కూడా కనెక్ట్ చేసుకొని మన ఇష్టం వచ్చిన సాంగ్ దీంతో ప్లే చేసుకోవచ్చు అనమాట.
నైస్.
చాలా బాగుంటుందండి ప్రోడక్ట్. ప్రైస్ వచ్చేసి 1350 రూపీస్. బట్ మనం ప్రజెంట్ ఇచ్చే ప్రైస్ వచ్చేసి జస్ట్ 1050 ఓన్లీ అండి. అండ్ మనకి మసాజర్స్లో అండి జస్ట్ 150 రూపీస్ నుంచి యాపిల్ మసాజ్ స్టార్ట్ అవుతుందండి.
వావ్!
ఇది అందరికీ తెలిసింది యాపిల్ మసాజర్. దీంట్లో అప్డేటెడ్ మోడల్ అనమాట. స్కాల్ప్ మసాజర్ అంటారు. ఈ విధంగా మనకు 4 హెడ్స్ అనేది ఎట్ ఏ టైం రొటేట్ అవుతుంటుంది. ఇది వచ్చేసి మనకి కంప్లీట్ వాటర్ రెసిస్టెంట్.
అచ్చచ్చా!
అండ్ మనకి ఏంటంటే ఈ హెడ్స్ అనేది ఫిక్స్డ్ అనమాట. ఇంతకుముందు రిమూవబుల్ ఉండే, దానివల్ల ఇష్యూస్ వస్తున్నాయి, ఊడిపోతున్నాయి మసాజ్ చేసుకుంటప్పుడు అన్నారని చెప్పి ఫిక్స్డ్ మోడల్ తీసుకొచ్చినాము.
హ్మ్. అచ్చచ్చా!
దీంట్లో 3 స్పీడ్ మోడ్స్ ఉంటుందండి. ఇది లో, ఇది మీడియం, ఇది హై స్పీడ్ మోడ్ అనమాట. ఇలా 3 మోడ్స్ అనేది ఉంటుందన్నమాట.
ఓహ్! ఓహ్! ఓహ్!
ప్రైస్ వచ్చేసి కూడా 835 రూపీస్ ఉండేది. బట్ మనం ఇచ్చే ప్రైస్ 625 రూపీస్ ఓన్లీ అనమాట. మీకు ఒకసారి ఎలా ఉంటుందో మీరే ఒకసారి ఫీల్ అయ్యి చూడండి.
అచ్చా!
ఎక్సలెంట్ ఉంటుంది. ఫోర్ హెడ్స్ కూడా ఎట్ ఏ టైం రన్ అవుతుంది అనమాట. అపోజిట్ డైరెక్షన్లో రన్ అవుతుంది అండి.
నైస్.
మంచి రిలాక్సేషన్ ఇస్తుంది. అండ్ మనం ఏంటంటే ఆయిల్ పెట్టుకుని కూడా యూజ్ చేయొచ్చు అనమాట. మీకు ఎలాంటి ఇంకోటి ఏంటంటే మీకు ఏమైనా మురికి అయింది అన్నప్పుడు కూడా ఈజీగా వాష్ అనేది చేసుకోవచ్చు అనమాట.
బ్రష్‌తో క్లీన్ చేసేసుకోవచ్చు.
బ్రష్తో క్లీన్ చేసేసుకోవచ్చు.
రైట్.
ఇది వచ్చేసి మసాజ్ గన్ అండి. ఇది కూడా మీ 6 మంత్స్ వారంటీతో పాటు వస్తుంది అనమాట.
హ్మ్. అచ్చా!
దీంట్లో ఏంటంటే మనకి హెడ్స్ అనేది ఈ విధంగా ఇన్ని హెడ్స్ వస్తుందండి. ఇది వచ్చేసి మనకి కాళ్ళకి, పాదాలకి, మన జాయింట్స్లో అట్లా డిఫరెంట్ డిఫరెంట్ బ్యాక్ సపోర్ట్ ఒకటి వస్తుంది, షోల్డర్ కోసం ఒకటి వస్తుంది.
హ్మ్. ఓహ్!
ఈ విధంగా మనకి 8 హెడ్స్ వస్తుంది అనమాట. అండ్ మనకి చూసుకుంటే సి టైప్ కేబుల్తో ఛార్జ్ అనేది చేసుకుంటామండి.
హ్మ్. ఓహ్!
మీకు ఈ విధంగా లాంగ్ ప్రెస్తో ఆన్ అయిపోతుంది. ఇలాగా మీకు ఎక్కడ కావాలన్నా కూడా మసాజ్ అనేది చేసుకోవచ్చు అనమాట. మీరు ఒక్కరైనా మసాజ్ చేసుకోవచ్చు, వేరే వాళ్ళ సపోర్ట్ తీసుకుని అయినా కూడా మీరు మసాజ్ అనేది చేసుకోవచ్చు అండి. ఇంకా మీకు యాక్యురసీ కావాలంటే ఈ విధంగా యాక్యురసీ అనేది పెంచుకోవచ్చు అనమాట. ఈ విధంగా ఉంటుంది.
ఓకే.
మీకు ఒక్కసారి ఛార్జ్ చేస్తే మీకు 2 hours non stop backup అనేది వస్తుంది అనమాట. కంటిన్యూగా 2 hours వరకు వాడచ్చు అండి. పవర్ కూడా చాలా బాగుంటుంది అనమాట. విత్ 6 మంత్స్ వారంటీతో పాటు వస్తుంది. ప్రైస్ వచ్చేసి 1025 రూపీస్ ఓన్లీ అండి.
ఓహ్!
ఓకేనా.
హ్మ్.
అండ్ మనకి మసాజర్లో బిగ్ మసాజర్ అండి. ఎవరైతే బ్యాక్ పెయిన్తో, నడుము నొప్పితో బాధపడుతుంటారో, షోల్డర్ పెయిన్తో, వాళ్ళ కోసం అనమాట.
హ్మ్.
4 హెడ్ మసాజర్ అంటారండి.
ఓహ్!
ఎక్సలెంట్ పవర్తో ఉంటుంది. ఎవరైతే హెవీ మసాజ్ వాళ్ళకి అలవాటు ఉంటుందో, లేకపోతే వాళ్ళకి హెవీ మసాజ్ కావాలనుకుంటారో వాళ్ళ కోసం అనమాట. హెవీ పవర్తో ఉంటుందండి.
ఓహ్!
ఈ విధంగా ఎవరైనా సపోర్ట్ తీసుకొని మసాజ్ చేసుకొని కూడా చాలా బాగుంటుంది అనమాట. దీంట్లో డిఫరెంట్ డిఫరెంట్ స్పీడ్ కంట్రోల్ చేసుకోవచ్చు. అండ్ దీంట్లో మోడ్స్ కూడా ఉంటుంది అనమాట. మీకు ఈ పంపింగ్ అనేది ఎట్లా రావాలి, stop and start and stop అట్లాంటి మోడ్స్ ఉంటాయి అనమాట. అన్నీ కూడా మీరు దీంట్లో ఆపరేట్ చేసుకోవచ్చు అనమాట. ఇక్కడ మీరు యాక్యురసీ కూడా పెంచుకోవచ్చు అనమాట. ఈ విధంగా ఉంటుంది. అండ్ ప్రైస్ వచ్చేసి కూడా 1850 రూపీస్ ఉండేదండి. బట్ మనం ఇచ్చే ప్రైస్ ప్రజెంట్ ప్రైస్ 1350 రూపీస్ only అనమాట.
ఓహ్!
విత్ 6 మంత్స్ వారంటీతో పాటు వస్తుంది అనమాట. ఓకేనా. మనకు వచ్చేసి నీ మసాజర్ అండి. ఈ విధంగా మనకి టచ్ బటన్స్తో పాటు వస్తుంది అనమాట. ఈ విధంగా విత్ లేజర్ ఫంక్షనాలిటీ ఉంటుంది అనమాట. వైబ్రేషన్ కూడా మీరు గమనించండి.
హ్మ్.
ఇందులో ఏంటంటే 3-వే మసాజ్ ఉంటుంది, విత్ హీట్ ఆప్షన్తో పాటు ఉంటుందండి.
ఓహోహో!
ఎవరికైతే నీ రిప్లేస్మెంట్ అవసరం ఉంటుందో, వాళ్ళు వాళ్ళ హెల్త్ సపోర్ట్ చేయదు కదా, వాళ్ళ కోసం ఇది ఎక్సలెంట్ ప్రోడక్ట్ అనమాట.
హ్మ్.
మీ ఫుల్ వీడియో కూడా మన ఇన్స్టా పేజ్లో అప్లోడ్ చేసాము, అక్కడ వెళ్ళి ఫుల్ వీడియో చూడండి.
ఓహోహో!
ప్రైస్ వచ్చేసి సేమ్ అండి, ప్రీవియస్ ప్రైజే 2600 రూపీస్ అనమాట. మీకు ఎక్కడ చూసుకున్నా కంపేర్ చేసి చూపించాము, 4000 చేంజ్ ఉంది.
అచ్చచ్చా!
మళ్ళీ మళ్ళీ మేము కంపేర్ చేయము. మా ప్రైస్ వచ్చేసి 2600 రూపీస్ ఫైనల్ అండి.
హ్మ్.
అండ్ వచ్చేసి మా పేజ్ మీకు ఇన్స్టా పేజ్ ఎలా కూడా చెప్తాము. మీరు జస్ట్ Instagram ఓపెన్ చేసి సెర్చ్ బటన్లో HTC Kompally అని కొట్టగానే మా ఛానల్ వచ్చేస్తుంది. అది మీ ఛానల్లోకి వెళ్ళండి, దీని ఫుల్ వీడియో అప్లోడ్ చేసింది. ఇది వచ్చేసి 9 in 1 cleaning brush అండి. దీంట్లో ఈ విధంగా ఉంటుంది అనమాట, రొటేషన్ వస్తుంది అన్నట్టు.
హ్మ్.
2 స్పీడ్ ఉంటుందండి దీంట్లో. ఈ విధంగా 2 స్పీడ్స్ వస్తుంది అనమాట.
ఓహోహో!
ఈ విధంగా మనకి ఛార్జింగ్ పెట్టుకోవచ్చు. కంప్లీట్ వాటర్ రెసిస్టెంట్ అండి. మీరు దీన్ని తీసుకున్నట్లు దీనిపైన వాటర్ పోసినా ఏం కాదు.
అచ్చచ్చా!
అండ్ మీకు ఇక్కడ చూసుకుంటే C type cable అనమాట. C type కేబుల్తో ఛార్జ్ చేసుకోవచ్చు. మీరు ఒక సింగిల్ ఛార్జ్లో 1.5 అవర్ బ్యాకప్ వస్తుంది అనమాట.
హ్మ్. ఓహ్!
అండ్ మీకు ఇది ఇలా డిష్ వాష్ చేసుకోవడానికే కానీ, కిచెన్లో టైల్స్, వాష్ బేసిన్, అలా not only ఒక థింగ్ అని ఏదైనా క్లీన్ చేసుకోవచ్చు అనమాట. మీకు ఈ విధంగా ఎక్స్టెన్షన్స్ అనేది ఉంటుందన్నమాట.
ఓహో!
ఈ బ్రష్ ఒకటి అటాచ్ చేసేసుకొని మీకు ఈ విధంగా ఆల్రెడీ 3 బ్రషెస్ వస్తాయి దీంట్లో.
హ్మ్.
ఇలాగా ఈ ఏ ఎక్స్టెన్షన్ అయినా మీరు దీనికి అటాచ్ చేసుకొని క్లీన్ చేసుకోవచ్చు. లైక్ డిష్ వాషింగ్కి, టైర్ క్లీనింగ్కి, గ్లాస్ పాలిష్కి, టైర్స్, కార్ టైర్స్ కడగడానికి, కార్ గ్లాస్ పాలిష్కి, ఎన్నిటికైనా యూజ్ చేయొచ్చు అనమాట. ప్రైస్ వచ్చేసి జస్ట్ 950 రూపీస్ అండి. మీకు హైట్ సరిపోవట్లేదు, కబోర్డ్స్ క్లీన్ చేయాలా, జస్ట్ ఈ విధంగా హైట్ అటాచ్ చేసుకోవచ్చు. ఈ విధంగా హైట్ అటాచ్ చేసుకొని మీరు ఏ హైట్లో అయినా క్లీన్ చేసుకోవచ్చు అనమాట. లేదు ఇంకా హైట్ సరిపోవట్లేదు, ఇగో ఇంకా కూడా హైట్ అటాచ్ చేసుకోవచ్చు అనమాట. లేదు మనకి హ్యాండీ కావాలన్నప్పుడు ఇంకొద్దిగా చిన్నగా ఫ్లోర్ చేసుకోవాలన్నప్పుడు ఈ విధంగా డ్రాప్ చేసుకోవచ్చు, హైట్ కూడా డ్రాప్ చేసుకోవచ్చు అనమాట. ఈ విధంగా మల్టిపుల్ ఆప్షన్స్తో ఉంటుందండి.
అచ్చచ్చా!
మీరు ఎలా అయినా యూజ్ చేయొచ్చు అనమాట. ఓకేనా? ప్రైస్ వచ్చేసి just 950 rupees only. Amazon price చెప్తున్నా 1450 రూపీస్ అమెజాన్ ప్రైస్. మా ప్రైస్ వచ్చేసి 950 rupees only.
950 Rupees only.
And hand grippers అండి, adjustable weight adjustable hand grippers అనమాట. ఈ విధంగా విత్ కౌంట్తో పాటు వస్తుందండి. మనం ఎన్ని కౌంట్ చేసినాం అండ్ మనకి ఇదేంటంటే ఇది రొటేట్ చేస్తూ మనం వెయిట్ అనేది ఇంక్రీజ్ చేసుకోవచ్చు. మీకు 5 kg నుంచి 60 kg వరకు వెయిట్ అనేది ఇంక్రీజ్ చేసుకోవచ్చు అనమాట. ఎన్నిసార్లు క్లిక్ చేసినాం అనేది ఇక్కడ వస్తుంది. అండ్ మీకు అది కౌంటింగ్ వద్దు అనుకుంటే వితౌట్ కౌంటింగ్లో ఈ మోడల్ అనేది అవైలబుల్ ఉందన్నమాట. ఇది వితౌట్ కౌంటింగ్ ఉంటుంది, ఇది విత్ కౌంటింగ్ ఉంటుంది.
ఓహ్!
రెండు కూడా సేమ్ మోడల్స్ అండి. ఇది వచ్చేసి 210 రూపీస్, ఇది వచ్చేసి 180 రూపీస్ అండి. హెవీ క్వాలిటీ ఉంటుంది, అన్బ్రేకబుల్. మీరు కిందేసి కొట్టినా పగిలిపోదు అనమాట. ఆ రేంజ్లో ఉంటుంది క్వాలిటీ అనేది. అండ్ మనకి ఈ విధంగా ఫింగర్ కౌంటర్స్ అండి. మనం ఎప్పుడైనా గుడిలో ప్రదక్షిణాలు చేసేటప్పుడు కానీ, లేకపోతే సమ్ ఏదైనా ఎన్ని మినిట్స్ అని కౌంట్ చేయడానికి, స్టెప్స్ కౌంట్ చేయడానికి కూడా యూజ్ చేస్తారనమాట.
హ్మ్.
మనకు వచ్చేసి ఫింగర్ కౌంటర్స్ అంటారు. ఇది జస్ట్ 25 రూపీస్ అండి. 25 రూపీస్ నుంచే మన దగ్గర అవైలబుల్ ఉందన్నమాట. ఇది 25 రూపీస్ వచ్చి 55 రూపీస్ అనమాట.
అచ్చా!
ఇది విత్ బెల్ట్ మోడల్ వస్తుంది. ఇది ఇట్లా ఫింగర్ రింగ్ లాగా వస్తుంది అనమాట.
ఫింగర్‌కి పెట్టుకోవచ్చు.
ఏ సైజ్ వాళ్ళకైనా వచ్చేస్తుంది. 25 రూపీస్, 55 రూపీస్ అండి. రెండు మోడల్స్ అవైలబుల్ ఉన్నాయి. అండ్ వచ్చేసి మనకి ఒక బ్యూటిఫుల్ ప్రోడక్ట్ అండి, ఫుట్ బాత్ టబ్ అంటారు అనమాట. దీంట్లో మనం ఈ విధంగా కాలు పెట్టేసుకొని ఇక్కడ రొటేషన్స్ వస్తుంది అనమాట మనకి.
హ్మ్.
ఇందులో విత్ బబుల్ ఫంక్షన్తో పాటు ఉంటుందండి. వాటర్ హీట్ అనేది అవుతుంది అనమాట. ఈ వింటర్లో కాళ్ళు పగలడం, పాదాలు చెడిపోవడం అట్లాంటివి జరుగుతుంటాయి.
ఓకే. హ్మ్.
వాళ్ళ కోసం మంచి సొల్యూషన్ అండి. ఈ విధంగా ఉంటుంది అనమాట. కంప్లీట్ షాక్ ప్రూఫ్తో ఉంటుంది అనమాట.
వావ్!
కంప్లీట్ వాటర్ రెసిస్టెంట్. మీకు ఈ విధంగా 2 meter 3 meter length of కేబుల్తో పాటు వస్తుంది.
ఓకే.
మీరు దీంట్లో వాటర్ ఫిల్ చేసుకొని ఎక్కడన్నా అక్కడే తీసుకెళ్ళొచ్చు అనమాట. ఈ విధంగా ఉంటుంది. అండ్ మీకు easy to transport, easy to carry.
క్యారీ చేయడానికి కూడా ఉంది.
Just ఈ విధంగా ఫోల్డ్ అయిపోతుంది అనమాట.
ఓకే.
ఈ విధంగా మీరు ఎక్కడైనా టేబుల్, సోఫా కింద పెట్టేయడానికైనా, లేకపోతే మీకు బ్యాగ్లో వేసుకెళ్ళడానికైనా చాలా బాగుంటుందండి.
ఒక బాక్స్‌లో పక్కన పెట్టేయొచ్చు.
ఫోల్డింగ్ మోడల్ అనమాట. హీటింగ్ ఫంక్షన్ ఉంటుంది, షాక్ ప్రూఫ్ ఉంటుంది.
అచ్చా!
ప్రైస్ వచ్చేసి జస్ట్ 1450 అండి.
ఓహ్!
1450, beautiful product with 6 months వారంటీతో పాటు వస్తుంది. ఈ వింటర్కి బాగా యూజ్ అయ్యే నెబులైజర్ అండి. ఇది పిల్లలకు కూడా మనకు కోల్డ్ అయినప్పుడే కానీ పిల్లలకి, పెద్దవాళ్ళకి ఎవరికైనా యూజ్ చేయొచ్చు. ఈ విధంగా విత్ 2 మాస్క్తో వస్తుంది అనమాట. ₹325 ఓన్లీ. ఇదేంటంటే మనకి ఈ విధంగా బ్యాటరీస్ వేసుకొని యూజ్ చేసుకోవచ్చు, లేదంటే ఇలా సి టైప్ కేబుల్ కనెక్ట్ చేసుకుని అయినా కూడా యూజ్ చేసుకోవచ్చు అనమాట. ప్రైస్ వచ్చేసి జస్ట్ ₹325 ఓన్లీ అండి. కార్ క్లీనింగ్ కోసం యూజ్ అయ్యే ప్రెషర్ వాష్ గన్ అండి. విత్ 2 బ్యాటరీస్తో వస్తుంది అనమాట. ఈ విధంగా 5 మీటర్ లెంత్ ఆఫ్ పైప్ అనేది ఉంటుంది. మీకు ఈచ్ బ్యాటరీ వచ్చేసి 25 మినిట్స్ బ్యాకప్ వస్తుంది అనమాట. ఈ విధంగా ఉంటుంది. అండ్ అలాగే కార్లో క్లీన్ చేసుకోవడానికి కానీ, మీకు సోఫా క్లీనింగ్ కానీ, కిటికీలు, విండోస్ ఎలాంటివైనా క్లీన్ చేసుకోవచ్చు. కార్డ్లెస్ వాక్యూమ్ క్లీనర్ అంటారండి. మీరు ఒక్కసారి చార్జ్ చేస్తే మీకు 35 to 40 minutes backup అనేది వస్తుంది అనమాట. ఈ విధంగా ఉంటుంది. ₹1099 అండి. అండ్ అలాగే కార్ క్లీనింగ్ యూజ్ అయ్యే car duster and microfiber sponge and అలాగే మన మినీ కార్ డస్టర్, ఇలాంటి ఫ్యాన్ ప్రోడక్ట్స్ అన్నీ కూడా మన దగ్గర అయితే అవైలబుల్ ఉన్నాయండి. ఇది వచ్చేసి ఎక్సిటర్ అంటారు అనమాట. ఈ విధంగా ఉంటుంది. మనకి లాంగ్ జర్నీస్లో సీట్లో వేసుకోవడానికి, మన సీట్లో వేసుకొని కూర్చుంటే కూడా మంచి కంఫర్ట్ అనేది ఇస్తుంది అనమాట. మీకు దీనిపైన ఎగ్గేసి మనం కూర్చున్నా కూడా ఎలాంటి డిస్టర్బెన్స్ అనేది మనకు ఉండదు అనమాట. ప్రైస్ వచ్చేసి జస్ట్ ₹420 ఓన్లీ అండి. మన దగ్గర ఎమర్జెన్సీ ల్యాంప్సే కానివ్వండి, కిడ్స్ ఐటమ్సే కానివ్వండి, వాటర్ డిస్పెన్సర్స్, ఇలా చాలా ప్రోడక్ట్స్ అనేది ఉంటుందన్నమాట. మనం ఒక సింగిల్ వీడియోలో అన్నీ కూడా కవర్ చేయలేము అనమాట.
హ్మ్.
ఇక్కడ చూసుకుంటే మనకి లేటెస్ట్ ట్రెండింగ్ ప్రోడక్ట్స్, ఫ్యాన్సే కానీ, మీకు పిల్లలు ఆడుకునే గన్సే కానీ, కార్ ఫ్రిడ్జే కానివ్వండి, ఛార్జింగ్ ఫ్యాన్స్, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ ప్రోడక్ట్స్ అనేది ఉంటుందన్నమాట. అన్నింటిని కూడా మనం ఒక వీడియోలో చూపించలేమండి. అందుకోసం ఏంటంటే మేము కొత్త కొత్త ప్రోడక్ట్స్ మాత్రం వీడియోలో చూపిస్తాము. పాత ప్రోడక్ట్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా అలాగే కంటిన్యూ చేస్తూ ఈ కొత్త ప్రోడక్ట్స్ మేము చూపిస్తామన్నమాట. మీకు మా ప్రోడక్ట్స్ అన్నిటి గురించి తెలుసుకోవాలనుకుంటే మీరు మా కింద డిస్క్రిప్షన్ ఉన్న నెంబర్ కానీ, స్క్రీన్ పైన ఉన్న నెంబర్ కానీ ఒకసారి వాట్సాప్లో మెసేజ్ చేయండి. మా complete product details and catalogue కూడా వచ్చేస్తుంది అనమాట. మీకు దాంట్లో మా ప్రోడక్ట్ ఇమేజెస్ అండ్ అలాగే ప్రైజెస్ అన్నీ కూడా మీకు అక్కడ అవైలబుల్ ఉంటుందండి. మా దగ్గర ఏంటంటే speciality kitchen needs, home needs, electronics and అలాగే కిడ్స్ అనమాట. ఈ 4 కేటగిరీస్లో మీకు డిఫరెంట్ యూనిక్ ఐటమ్స్ అనేది మన దగ్గర అవైలబుల్ ఉంటుందండి. మీరు దగ్గర స్టోర్ విజిట్ చేస్తా అంటే మా స్టోర్కి వచ్చేసేయండి. మీకు Location కావాలంటే మా కింద ఉన్న నెంబర్కి వాట్సాప్లో హై పెట్టేసేయండి. మీకు మా Location, మా క్యాటలాగ్ అన్ని డీటెయిల్స్ వస్తుందండి. అండ్ వన్ మోర్ థింగ్ అండి, చాలామంది ఆన్లైన్ ఆర్డర్ పెట్టడానికి కొద్దిగా వెనక ముందు అవుతున్నారు. ఒక్కసారి మీకు శాంపుల్ చూపిస్తానండి. అండ్ ఒక చూసుకుంటే మనకి ఈ విధంగా ఆన్లైన్ ఆర్డర్స్ అండి. చూడండి, ఈ విధంగా విశాఖపట్నం, వైజాగ్ వాసులారా చూడండి, మీకు ఇలాగా ఎక్కడైనా కూడా మనం ఆల్ ఇండియా షిప్పింగ్ అనేది ప్రొవైడ్ చేస్తున్నామండి.
ఓహ్!
ఈ విధంగా బబుల్ ప్యాకింగ్ వస్తుంది అనమాట. మీకు ఇన్ కేస్ ప్రోడక్ట్ డ్యామేజ్ అయినా కంప్లీట్ రీప్లేస్మెంట్ మా తరఫున వస్తుందండి మీకు. ఎందుకంటే అలాగా డ్యామేజ్ కాకుండా పంపించే బాధ్యత మాదనమాట. చూసుకుంటే ఇవి కూడా ప్యాక్ అవుతున్నాయి. ఇక ఇది ఈ రకంగా ప్యాకింగ్ అయిన తర్వాత దీని మీద బబుల్ రోల్ అనేది 2 షీట్స్ వస్తుంది, మళ్ళీ ట్రాన్స్పరెంట్ రోల్ వస్తుంది అనమాట.
హుహుహు.
మీకు డ్యామేజ్ అయ్యే అవకాశం అనేది ఉండదు. ఇన్ కేస్ డ్యామేజ్ అయినా కంప్లీట్ రీప్లేస్మెంట్ మేము ఇస్తామన్నమాట.
ఈ విధంగా మాకు రెగ్యులర్గా ఇంకొక 4-5 కూడా ప్యాక్ చేసే ఉన్నాయి అనమాట. అండ్ చూసారు కదండి, ఈ విధంగా మాకు ఎవ్రీ డే మినిమం 10 ఆర్డర్స్ అనేది మేము ప్యాక్ చేస్తాము, పంపిస్తూనే ఉంటాం. మీకు పోస్టల్ త్రూ కానీ, డిటీడీసీ నుంచి కానీ, టీఎస్ఆర్టీసీ నుంచి కానీ, ఏపీఎస్ఆర్టీసీ, మీకు ఏది అవైలబుల్ ఉందంటే ఆ అడ్రస్లో ఆ కొరియర్ త్రూ మేము పంపిస్తాం అనమాట. షిప్పింగ్ ఛార్జెస్ అనేది ఎక్స్ట్రా ఉంటుందండి అండ్ చాలా తక్కువ ఉంటుంది, ఎందుకంటే మేము రెగ్యులర్ పంపిస్తుంటాం కాబట్టి. అండ్ ఇంకోటి ఏంటంటే చాలా మంది అడుగుతున్నారు, సిఓడి అనేది లేదండి, ఓన్లీ ప్రీపెయిడ్ ఉంది. మీరు ఎంత నమ్మకంగా ఆర్డర్ చేస్తారో అంతకు మించిన నమ్మకంతో మీకు ప్రోడక్ట్ అనేది మేము పంపిస్తాం.